శ్రీ రామకృష్ణ కథామృతం. పొరిగింటి వ్యక్తి. అలా అయితే గృహస్థులకు కూడా భగవద్దర్శనం కలుగుతుందన్నమాట. శ్రీరామకృష్ణులు: తప్పకుండా అందరికీ ముక్తి కలుగుతుంది. కానీ గురువు ఉపదేశం మేరకు నడుచుకోవాలి. పెడత్రోవ పడితే తిరిగి రావడం చాలా కష్టం. ముక్తి కలగడానికి సుదీర్ఘకాలం పడుతుంది. ఈ జన్మలో దక్కకపోవచ్చునేమో, బహుశా అనేక జన్మల పిదప దక్కవచ్చు. జనకాదులు సంసారంలో ఉండి బహుకార్యాలు నిర్వర్తించారు. మనసులో భగవంతుణ్ణి నిలుపుకుని పనులు చేసేవారు. అదెలాగంటే నర్తకి తల మీద పాత్ర ఉంచుకుని నాట్యం చేసే విధంగా. పశ్చిమ ప్రాంతాల్లోని అంటే ఉత్తరప్రదేశ్, పంజాబ్ స్త్రీలను మీరు చూడలేదా? వారు తల మీద నీటి బిందెలను ఉంచుకుని పరాచికాలాడుకుంటూ నవ్వుకుంటూ పోతుంటారు. పొరిగింటి వ్యక్తి: గురువు ఉపదేశాలను గురించి ప్రస్తావించారు కదా, గురువు ఎలా లభిస్తాడు? శ్రీరామకృష్ణులు: ప్రతి ఒక్కరూ గురువులు కాలేరు సుమా. ఒక పెద్ద కలపదుంగ నీటి మీద తేలుతూ అనేక జంతువులను కూడా మోసుకుపోతుంది. కానీ ఒక చిన్న కలప ముక్క మీద ఎవరైనా కూర్చుంటే అది మునిగిపోతుంది, అతణ్ణి ముంచేస్తుంది. కాబట్టి ప్రతి యుగంలోనూ భగవంతుడే లోకులకు ఉపదేశించే నిమిత్తం గురు రూపంలో అవతరిస్తూ ఉంటాడు. సచ్చిదానందుడే గురువు. ఏది జ్ఞానం? నేను అనే ఈ అహం యొక్క ప్రవృత్తి ఏమిటి? భగవంతుడొక్కడే కర్త, తక్కిన వారంతా అకర్తలే. ఇదే జ్ఞానం. నేను కర్తను కాదు, నేను ఆయన చేతిలో కేవలం ఒక పరికరాన్ని. అందుకే నేను అమ్మతో అంటే జగజ్జననితో ఇలా అంటాను, అమ్మా, నేను యంత్రాన్ని, నువ్వు యంత్రాన్ని నడిపేదానవు. నేను గృహాన్ని, నువ్వు గృహిణివి. నేను బండిని, నువ్వు బండిని నడిపేదానవు. నువ్వు నన్ను ఎలా కదిలిస్తే అలా కదులుతాను, ఎలా చేయిస్తే అలా చేస్తాను, ఎలా పలికిస్తే అలా పలుకుతాను. నేను కాదు, నేను కాదు, నువ్వే, నువ్వే. పిదప శ్రీరామకృష్ణులు ప్రాణకృష్ణుని ఇంటి నుండి కెప్టెన్ విశ్వనాథ్ ఇంటికి, అక్కడి నుంచి కేశవ చంద్రసేన్ని కేశవసేన్ని కమల కుటీరానికి వెళ్ళారు. అప్పుడు సమయం సాయంత్రం ఐదు గంటలు. శ్రీరామకృష్ణులు కేశవుని ఇంట్లో ముందు గదిలో కూర్చుని ఉన్నారు.
రామ్, మన్మోహన్, సురేంద్ర, మా ప్రభృతులతో పాటు ప్రతాప్ మజుందార్, త్రైలోక్యుడు కూడా అక్కడ ఉన్నారు. వీరి రాకను తెలుపగానే కేశవ్ బయటికి వెళ్ళడానికి దుస్తులు ధరించి వచ్చాడు. అస్వస్థుడైన అతడి మిత్రుడు కాళీనాథ్ బోసును చూడబోతున్నాడు. ప్రస్తుతం ఆ ప్రయాణాన్ని మానుకున్నాడు. శ్రీరామకృష్ణులు కేశవుడితో ఇలా అన్నారు: మీకు ఎన్నో వ్యాపకాలు, దీనికి తోడు ఒక పత్రిక సంపాదకత్వం కూడా. దక్షిణేశ్వర దక్షిణేశ్వరానికి రావడానికి మీకు తీరిక దొరకదని మిమ్మల్ని చూడటానికి నేనే వచ్చాను. మీరు జబ్బు పడ్డారని విని మీకు నయం కావాలని అమ్మకు కొబ్బరి బొండాం చక్కెర మొక్కుకున్నాను. బెంగాల్ ప్రాంతంలో భగవంతునికి కొబ్బరి బొండాంలో చక్కెర కలిపి నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీ. ఆమెతో, అమ్మా, కేశవుడికి ఏదైనా జరిగితే కలకత్తాకు వెళ్ళినప్పుడు నేను ఎవరితో మాట్లాడగలను అన్నాను. పిదప శ్రీరామకృష్ణులు ప్రతాప్ తదితర బ్రహ్మ సమాజస్థులతో మాట్లాడారు. సమీపంలో కూర్చొని ఉన్న మాను చూపిస్తూ శ్రీరామకృష్ణులు కేశవ్తో ఇలా అన్నారు: ఇతడు దక్షిణేశ్వరానికి ఎందుకు రావడం లేదో మీరు కాస్త అడగండి. పైగా భార్యాబిడ్డల పట్ల బంధం లేదని అనేకసార్లు అంటూ ఉంటాడు. గత నెల రోజులుగా మా శ్రీరామకృష్ణుల వద్దకు రాకపోకలు సాగిస్తున్నాడు. కొద్ది రోజులుగా అక్కడకు వెళ్ళకపోవడాన్ని ఆయన సున్నితంగా ఎత్తిపొడుస్తున్నారు. తన రాకకు ఆలస్యమైతే జాబు రాయమని ఆయన మాకు గతంలో చెప్పే ఉన్నారు. పండిత సమాధ్యాయి అనే వ్యక్తి అక్కడ ఉన్నాడు. బ్రహ్మ సమాజస్థులు శ్రీరామకృష్ణులకు అతణ్ణి చూపుతూ, ఈయన పండితుడు, వేదశాస్త్రాల్లో చక్కని పాండిత్యం ఉన్నవారు అని చెబుతూ పరిచయం చేశాడు. వెంటనే శ్రీరామకృష్ణులు, అవును అవును, ఇంట్లోని వస్తువులు అద్దాల తలుపు గుండా ఎలా స్పష్టంగా కనపడతావో అట్లే ఈయన మనసులోనివి ఈయన కళ్ళగుండా స్పష్టంగా కనపడుతున్నాయి అన్నారు. త్రైలోక్యుడు పాట పాడుతున్నాడు. సంధ్యాదీపాలు వెలిగించారు. సంకీర్తన ఇంకా సాగుతూనే ఉంది. పాటను వింటున్న శ్రీరామకృష్ణులు హఠాత్తుగా నిలబడి జగజ్జనని నామాన్ని ఉచ్చరిస్తూ సమాధిమగ్నులయ్యారు. కాసేపటికి కాస్త బాహ్యస్మృతిలోకి వచ్చి ఆయన నృత్యం చేస్తూ పాడసాగారు. నేను గ్రోలెడి మద్యమెట్టిదో ఎరుగగోరుదిరే నరులారా, అమ్మ కాళి గణనామ జపముతో గ్రోలెద నిత్యానంద మధువును, ఎంత మత్తు నాకెక్కునప్పుడనా తాగుబోతునని తలతురెల్లరును. మద్యము చేయుట కొరకై గురువే ఇచ్చును బెల్లపు నీరు మొదటనే. నేనిటుపడు పరితాపము దానిని పులియబెట్టు సామాగ్రియగునుగా. జ్ఞానమనెడు ఆ మద్యకారకుడు నాకై మద్యము తయారు చేయును. మాయీనామమున శుద్ధి చేసి నే మంత్రమనెడు సీసాలో తాగుదును. ఒక్క గుక్కకే ధర్మాది చతుర్విధ పురుషార్థమబ్బునని ప్రసాదు పల్కును. శ్రీరామకృష్ణులు కేశవ్ కేసి అతడు తన స్వంత మనిషి అయినట్లుగా దయార్ద్రంగా చూశారు. కేశవ్ మరెవ్వరికో స్వంతమవుతాడేమో, సంసారాసక్తుడవుతాడేమో అని భయపడుతున్నట్లు కానవచ్చారు. కేశవ్ను చూస్తూ శ్రీరామకృష్ణులు తిరిగి పాడసాగారు. చెప్పగానూ లేము, చెప్పకుండానూ లేము, నమ్మలేకున్నాను పూర్తిగా ఓ రాధా, ఇప్పుడే నిన్ను కోల్పోవనున్నామని. ఏ మర్మమెరిగి మం మేమెన్ని గండాలు దాటినామో, యొరుల దాటించినామో ఆ మర్మమే నీకు తెల్పెదము ఓ రాధా. నీవేమి చేతువో నీదే భారంబంత. పాటలో చివరి చరణాన్ని మళ్ళీ ఒకసారి పాడి శ్రీరామకృష్ణులు కేశవ్తో ఇలా అన్నారు. అంటే సర్వస్వాన్ని పరిత్యజించి భగవంతుణ్ణి ప్రార్థించు, ఆయనే సత్యం, తక్కినదంతా అనిత్యమే. ఆయన్ను తెలుసుకోకుంటే తక్కినదంతా వ్యర్థమే. ఇదే మహామంత్రం. తరువాత శ్రీరామకృష్ణులు కూర్చొని భక్తులతో మాట్లాడసాగారు. భక్తుడొకడు వాయిస్తున్న పియానో సంగీతాన్ని కొంతసేపు బాలుడిలా ఆనందిస్తూ విన్నారు. ఆ తరువాత ఆయన్ను ఇంటి లోపలికి తీసుకువెళ్ళి ఫలహారాలు స్వీకరింపచేశారు. స్త్రీలు ఆయనకు ప్రణామాలు చేశారు. శ్రీరామకృష్ణులు కేశవ్ ఇంటి నుండి బయలుదేరేటప్పుడు బ్రహ్మ సమాజ భక్తులు మర్యాద సూచకంగా ఆయనతో కూడా బండిదాకా వచ్చారు. కమలకుటీరాన్ని వీడి బండి దక్షిణేశ్వరం వైపు సాగింది.